హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు చాలా ఫేమస్ రెసిపీ అండి, street food recipe keema pav. చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దామండి. నేను ఒక పావు కేజీ mutton keema తీసుకున్నా అండి. ఫస్ట్ దాన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో 4 to 5 table spoon oil వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత ఒక దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, ఒక నల్ల యాలుక, ఒక స్పూన్ జీలకర్ర, 2 పెద్ద ఉల్లిపాయలు బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిపోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న కీమా వేసుకోవాలండి. కీమా వేసిన తర్వాత ఒక 4-5 నిమిషాలు ఆనియన్స్తో పాటు ఇలాగే మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో హాఫ్ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకుని మొత్తం కలుపుకోవాలండి. తర్వాత అందులో 2 టమాటాలు బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. టమాటాలు మనకి బాగా మగ్గిపోవాలండి. టమాటాలు వేసుకుని ఒక 4-5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. చూడండి, టమాటాలు మగ్గిపోయినాయి అండి. ఇప్పుడు అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. కీమా ఉడికేంత వరకు ఉడకనివ్వాలండి. తర్వాత అందులో హాఫ్ స్పూన్ కసూరి మేతి క్రష్ చేసుకుని వేసుకోవాలండి. కసూరి మేతి వేసే క్లిప్ మిస్ అయింది. తర్వాత హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మనం పావులో కానీ రోటీలో కానీ చపాతీలో కానీ తింటున్నాం కాబట్టి ఇందులో గ్రేవీ కావాలి. చూడండి, ఇంత గ్రేవీ ఉంటే బాగుంటుంది తింటాకి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఇంతే అండి, మన కీమా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పావుని మనం రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక స్పూన్ బటర్ వేసుకోవాలి. నెయ్యి అయినా వేసుకోవచ్చు. బటర్ మెల్ట్ అయిన తర్వాత కొంచెం కట్ చేసిన కొత్తిమీర, కొంచెం కీమా గ్రేవీ వేసుకుని అంతా ఒకసారి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పావుని ఇలా రెండు పక్కల రోస్ట్ చేసుకోవాలండి.
ఇలా రెండు పక్కల రోస్ట్ చేసుకున్న తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి. చూస్తాకే చాలా టెంప్టింగ్గా ఉందండి, అలాగే చాలా బాగుంటుంది కూడా. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చాలా సూపర్బ్ రెసిపీ. ఇది పావులోనే తినాలని ఏం కాదు, చపాతీలో అయినా పుల్కాల్లో అయినా నాన్లో అయినా చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.